ఒక మాట అడుగుతున్నా, వీళ్ళు ఎందుకో మరి మా మిత్రులు సపోర్ట్ చేసినటువంటి యూపీఏ సర్కార్ ఉంది. కోల్డ్ స్కామ్ మీకు తెలుసు, సుప్రీంకోర్టు ఎట్లా మొట్టికాయలేసింది, ఎట్లా తప్పట్టింది, వాటిని రద్దు చేసింది. ఇవాళ 2G scam, చివరికి ముఖ్యమంత్రి కూతుర్లే పార్లమెంట్ సభ్యులే జైలుకు పోయినటువంటి విషయం, మాజీ మంత్రులు జైలుకు పోయిన విషయం ఇవాళ ఎక్కడ లేదు కదా. 2 స్కాములు ఉన్నాయా? ఏమైనా స్కాములు చెప్పండి.
సార్ అంటే మీరు అట్లా అనుకుంటే నేను చెప్తాను, స్కాములు లేవంటారా? ఇప్పుడు బీజేపీ ఏతర ప్రభుత్వాలు అన్నింటిలోనూ స్కాములు ఉన్నాయి, ఓన్లీ బీజేపీ ప్రభుత్వాలు లేవు అంటే మీరు నమ్ముతారా? మీరు మనస్ఫూర్తిగా చెప్పండి, నేను అనేది కాదు.
ఇప్పుడు నేను మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మీద మాట్లాడుతున్నాను.
కేంద్ర ప్రభుత్వంలో లేదంటారా? స్కాములు లేవంటారా?
చెప్పండి మరి, బయటపడ్డారు కదా. మరి ఏం పని చేస్తున్నాయి ఈ ప్రతిపక్షాలు? ఈ కమ్యూనిస్ట్ పార్టీలు ఏం చేస్తున్నాయి? ఈ కాంగ్రెస్ పార్టీలు ఏం చేస్తున్నాయి?
కమ్యూనిస్టులు గిమ్యూనిస్టులు కాదు.
అరే అట్లా కాదండి, నా
అంటే మనం ఇప్పుడు చేస్తున్న ఈడీ లేస్తే ఓన్లీ అపోజిషన్ పార్టీలు ఉన్న దగ్గరే ఈడీ చేస్తున్నారు.
భరద్వాజ్ గారు, నేను ఒక్కటే మాట్లాడు,
అంటే ఎక్కడ ఉండదు. ఇప్పుడు మీరు చెప్పిన స్కామ్లు అన్నీ ఆ యూపీఏ ప్రభుత్వం వాళ్ళు పెట్టినాయి, బయట పెట్టినాయి, బయట వాళ్ళు పెట్టినాయి కాదు. ముందు if you go through that, వాళ్ళు ఏదో శతుమంతులు అంటలేను. మీరు ఇందాక అన్నారు బాంబ్ బ్లాస్ట్లు ఉన్నాయంటే ఫస్ట్ 25-30 ఇయర్స్ అసలు లేవు, తర్వాత వచ్చినాయి. కాశ్మీర్లో మన పాటలు సినిమాలు తీస్తుంటే మొత్తం అక్కడనే పోతుంటే, టూరిజం ప్లేస్ కాశ్మీరే ఉండే మనకి ఇండియాలో. తర్వాత టైంలో వచ్చినాయి. అంటే టెర్రరిజం అనేది పెరిగింది, ప్రపంచం అంతా పెరిగింది, మన దగ్గర పెరిగింది. డెఫినెట్గా మోడీ గారు వచ్చినా కంట్రోల్ అయిందన్నది నేను ఒప్పుకుంటా. అంటే అంత అసలు ముందు నుంచి టెర్రరిజం ఏముంది భారతదేశంలో? లేదు. భారతదేశం డెవలప్ కాలేదంటారా మీరు 50 ఇయర్స్?
నేనేమంటున్నా అంటే ఇక్కడ ఇష్యూ ఏంటంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తిరోగమన ప్రభుత్వం, లేదా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మతోన్మాద ప్రభుత్వం, ఛాందస ప్రభుత్వం అనేటువంటి మాటలు ఏవైతే మాట్లాడుతుండో ఇది తప్పు అంటున్నాను నేను. ఇవన్నీ తప్పు అంటున్నాను నేను.
తప్పే సార్. ఇప్పుడు మొన్న మణిపూర్లో జరిగిన ఇన్సిడెంట్ అప్పుడు ఎవరు మాట్లాడకపోయారు మరి?
మాట్లాడాల్సిన ప్రతిపక్షాలు మాట్లాడాలి కదా. మరి
ప్రతిపక్షాలు మనం మాట్లాడాలి కదా, మన పార్టీ మనం మాట్లాడాలి,
మేము మా పార్టీ, మా ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వం ట్యాకిల్ చేసి అంటుండే కదా, మేము ఎందుకు మాట్లాడతాం?
మీరే చెప్పాలి కదా, అది ఆపాలి కదా. అంత భయంకరంగా ఉమెన్ మీద జరిగినప్పుడు
ఒక మాట భరద్వాజ్ గారు, మేము ప్రభుత్వంలో ఉన్నాం, ప్రభుత్వం will speak, ప్రభుత్వం will do the things. మేము చేయము, అదంతా మా ఇంటర్నల్గా ఉంటుంది.
మీరు కాదు ప్రభుత్వమే, మీరు ఇండివిజువల్ కాదు కదా మనం,
మేము ఇండివిజువల్గా మా సలహాలు మా సూచనలు ఉంటే అది వేరే విషయం.
అది వేరే విషయం.
కానీ ప్రభుత్వం అనేది ఒకటి ఉంది, ఆ ప్రభుత్వం చేస్తారు కదా పని. నేను అంటున్న మాట ఏంటంటే ఇక్కడ ఇష్యూ వీళ్ళు మరీ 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 విమర్శించేది ఏంటంటే వీళ్ళంతా ఇట్లా ప్రగతి నిరోధకులు, వీళ్ళంతా ఛాందస గా బాధిస్తారు.
ప్రగతి నిరోధకులు ఎట్లా అవుతారు? ప్రగతి కనపడుతున్నప్పుడు ప్రగతి నిరోధకులు అనలేం కదా.
మరి ఎట్లా చెప్పండి? మాట్లాడుతూ కొంతమంది మేధావులు రాస్తూ ఉంటారు, ఇట్లా రాస్తారు. ఇంకా మా ఎప్పుడు కూడా భరద్వాజ్ గారు ఆలోచన విధానాలు కానీ ఫిలాసఫీ కానీ పద్ధతులు కానీ స్టాటిక్గా ఉండవు, అది పరిస్థితులు బట్టి మారుతాం.
అవును, పరిస్థితులు బట్టి మారుతుంది.
ఆ మాత్రమే అవగాహన ఉండాలి కదా. నేనేది
నేను అదే చెప్తున్నా, పరిస్థితులు మారతంతో పాటు ఆటోమేటిక్ బీజేపీ విధానాలు కూడా కొన్ని పనికొస్తున్నాయి మనకు. ఆ దేశానికి డెఫినెట్గా మంచి జరుగుతుంది, జరగలేదని నేను మీరు చెప్పినట్టు డిజిటలైజేషన్ డెఫినెట్గా ఎవరు చేయించి మనం చేసినాం.
అనేకం ఉన్నాయి సార్, అనేకం ఉన్నాయి. అవి చెప్పుకుంటూ పోతుంటే సార్. ఇప్పుడు నేను ఒక మాట అంటున్నా, ఇవాళ పాకిస్తాన్ ఉంది, బద్ద విరోధం అనుకుంటాం మనం. పాకిస్తాన్ లాంటి దేశంలో బలూచిస్తాన్లో మేము కూడా భారత్లో ఉంటే బాగుండు అనేటువంటి భావన వచ్చిందంటే, పీఓకేలో ఉండేటువంటి ప్రజలు కూడా మేము ఇళ్ళనే ఉంటే బాగుండు అనే భావన వచ్చిందంటే, భారత్ పట్ల ఎక్కడో ఆకర్షితులు అయితేనే కదా సార్ ఆ మాట వచ్చేది.
అంతే.
ఇక్కడ ఉన్నంత అంటే ఇంత పాపులేషన్ కలిగిన దేశంలో చైనా మనం దాదాపు పాపులేషన్ సమానంగా ఉంది.
అవును
ఇంత పాపులేషన్ ఉన్న సమాజంలో చైనా లెక్క ఉండదు కదా మన వ్యవస్థ.
అవును,
అక్కడి వార్తలు బయటికి రాకుండా ఉండడం, అక్కడ ఏం జరుగుతుందో బయటికి రాకుండా ఇవన్నీ కాదు కదా. ఇక్కడ ఒక ప్రజాస్వామ్య దేశంలో ప్రతి 5 ఏళ్ళకోసారి ప్రజల ఆశీర్వాదం పొందాల్సినటువంటి, ప్రజల మ్యాండేట్ పొందేటువంటి దేశంలో ఇవాళ 10 ఏళ్ళుగా కొనసాగుతున్నామంటే వట్టి కాదు కదా.
డెఫినెట్గా
ఇక్కడ ప్రశాంతత, ఇన్ని మతాలు, ఇన్ని రాష్ట్రాలు, ఇన్ని భాషలు, ఇన్ని సంస్కృతులు, ఇన్ని వైవిధ్యాలు కలిగిన ఈ దేశంలో, వైవిధ్యాలు కలిగిన దేశంలో ఉన్నాయి ఆ చైనాలకి ఇన్ని కులాలు చెప్పండి?
లేవు,
ప్రపంచంలో ఎక్కడ ఇన్ని కులాలు ఉన్నాయా?
నాకేం తెలియదు, లేవు.
ఇన్ని భాషలు ఉన్నాయా చెప్పండి? కానీ ఇన్ని భాషలున్నా, ఇన్ని కులాలున్నా, ఇన్ని మతాలున్నా, ఇన్ని వైవిధ్యాలు ఉన్న దేశంలో ఇవాళ ఒక ప్రజల ప్రేమను పొంది, ప్రజల ఆశీర్వాదం పొంది ఇవాళ శభాష్ అనిపించుకునే పరిస్థితి మన దేశంలో కాదు, ప్రపంచ దేశాల్లో కూడా భారత ప్రతిష్ట పెరిగింది కదా భరద్వాజ్ గారు చెప్పండి.
నో.
పెరగలే అంటారా? మొన్న ఒక ఆయన ఒక ఆర్టికల్ రాసిండు, భారత్కి ఏదైనా అవసరం పడితే చేయగలిగేటువంటి దేశం ఏది లేదు, ఆదుకునే దేశం ఏది లేదు, కానీ ప్రపంచంలో ఏ దేశానికైనా అవసరం పడితే మాత్రం చేయగలిగే స్థితిలో భారత్ ఉందని చెప్పినాడు. మన కరోనా వచ్చింది, మీకు తెలుసు, మీరంతా మీకు కూడా అంతో ఎంతో ఆ ఫిలాసఫీ ఉన్నటువంటి వాళ్ళు. భారతదేశాన్ని ఏమంటారంటే థర్డ్ వరల్డ్ కంట్రీ అంటారు. First world country, second world country, ఇవన్నీ పేర్లు ఎవరు పెట్టి మా వాళ్ళు పెట్టింది కదా.
అప్పుడు
అట్లాంటి థర్డ్ వరల్డ్ కంట్రీలో కరోనా వస్తే ఇవాళ కుప్పలు కుప్పలుగా శవాల గుట్లు అవుతాయని చెప్పిండ్రు. అయినా అండి మన చెప్పండి.
అవ్వలే మన దగ్గర అవ్వలే.
ఇలా లండన్ ప్రధానమంత్రి ఏడవచ్చు, ఇరాన్ ప్రధానమంత్రి ఏడవచ్చు, ఇవాళ కన్నీళ్ళు పెట్టుకున్నటువంటి దేశాన్ని అయితే చూసినాం. కానీ ఇక్కడ మాత్రం ఇంత వేదన ఉన్నా కన్నీళ్ళు పెట్టుకోండు దిగమింగుకున్నాం కావచ్చు. కానీ ఇవాళ ఆదుకొని అతి తక్కువ కాలంలో, మనం ఎవరు అనుకున్నామంటే అతి తక్కువ కాలంలో ఒక వ్యాక్సిన్ తెచ్చి ప్రజలకు అందించడమే కాకుండా ప్రపంచ ప్రజానీకానికి కూడా అందించిన దేశం భారతదేశమే కదండి. ఇది ప్రోగ్రెస్ కాకపోతే రిగ్రెస్ అండి చెప్పండి.
అందుకని ఏ రంగంలో చూసినా కూడా, డెవలప్మెంటల్ ఆస్పెక్ట్లో చూసినప్పుడు ఇంత ప్రోగ్రెసివ్ ముందుకు పోతున్నప్పుడు ఇష్టం ఉంటే ఆశీర్వదించాలి, సపోర్ట్ చేయాలి, లేకపోతే కామ్గా ఉండాలి. కానీ ఇంకా మనం ఇది ఇట్లా అది అట్లా అని మాట్లాడడం నేను చూస్తున్నా. ఈ మధ్యకాలం కొంతమంది టీవీలలో మాట్లాడుతున్నారు, కొంతమంది ఆర్టికల్. సమాజం అన్నప్పుడు తప్పకుండా ఏకపక్షంగా ఒకటే ఆలోచన ఉంటుందని నేను ఎప్పుడు అనను. సమాజమే వైరుధ్యాలమయం, పాజిటివ్ నెగటివ్, మంచి చెడు కదా, గెలుపు ఓటమి దాని వెంటనే ఉంటుంది, గెలుపు దాని వెనుకనే ఓటమి ఉంటుంది.
అవును,
అట్లనే ఇవన్నీ కూడా ఉంటాయి కదా.
అవును.